హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అపూర్వ గోరింటాకు సుజాతతో, పిన్ని ఈరోజు అన్నిటికంటే నాకు ముఖ్యమైనది అది జీవితాంతం అవమానాల పాలవ్వడం. అలా జరగాలంటే దాని పెళ్ళి వీడితో జరగాలి, నువ్వు తాళి కట్టురా అని చెప్పి అపూర్వ ఆ రౌడీకి చెబుతూ ఉంటుంది. దాంతో రౌడీ రంగా శారద మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. ఇక శారద దయచేసి నన్ను వదిలేయండి అని చెప్పి ఏడుస్తూ దండం పెడుతూ ఉంటుంది. అయినా సరే ఆ రౌడీ వినిపించుకోకుండా తాళి కట్టబోతూ ఉంటే అప్పుడే గగన్ రౌడీలను చితక్ కొడుతూ అక్కడికి వస్తాడు. ఇక గగన్ రౌడీలను చితక్ కొడుతూ ఉంటే అపూర్వ ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక రౌడీలందరినీ కూడా గగన్ ఇష్టం వచ్చినట్టుగా చితక బాది అక్కడున్న కొబ్బరి మట్టల్ని తీసుకుని వాళ్ళను కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడు అపూర్వ, గోరింటాకు సుజాత అలా షాక్లో ఉండిపోయి గగన్ చేస్తున్న ఫైట్ని చూస్తూ ఉండిపోతారు. అమ్మాయి యముడు వచ్చేశాడు, మన ప్రాణాలను మనం కాపాడుకోవాలి అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక అపూర్వ అక్కడున్న రౌడీ రంగాతో, రేయ్ చూస్తావేంట్రా, వాణ్ణి చంపేసి అప్పుడొచ్చి తాళి కట్టు అని అంటూ ఉంటుంది. అలాగే మేడం అంటూ ఆ రౌడీ రంగా గగన్తో ఫైట్ చేయడానికి వస్తాడు. ఇక గగన్ని గొంతు పట్టుకొని అలా చెట్టుకేసి కొడుతూ ఉంటే ఒక క్షణం గగన్కి ఊపిరాడినంత పనవుతుంది. ఇక ఆ తర్వాత గగన్ రౌడీ రంగాన్ని కూడా చితక్ కొడతాడు. ఇక దాంతో భయపడిపోయిన రౌడీలు అక్కడి నుండి పారిపోతారు. అమ్మాయి ఎద్దులాగా ఉన్న వాళ్ళని ఎక్కడెక్కడో తంతున్నాడు, మనల్ని కనుక ఒక్క గుద్దు గుద్దాడంటే మనకి కైలాసమే గతవుతుంది, పద అమ్మాయి మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదామని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ లోపలికి రావడం చూసిన అపూర్వ గోరింటాకు సుజాతను తీసుకుని అక్కడి నుండి పారిపోతుంది. గగన్ లోపలికి రాగానే శారద గగన్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏడోకమ్మా, నేను వచ్చేసాను కదా, నేనుండగా నీకు ఏమి కానివ్వను అని చెప్పి గగన్ ఓదారుస్తూ ఉంటాడు. పదమ్మ ఇక్కడి నుండి వెళ్ళిపోదాం అని గగన్ అంటూ ఉంటే ఇక అప్పుడు శారద స్పృహ కోల్పోయిన భూమిని చూపిస్తూ, ఒరే గగన్, భూమిరా పాపం స్పృహ కోల్పోయిందిరా, ఎంత పిలిచినా పలకడం లేదు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో గగన్ భూమి దగ్గరికి వెళ్ళి భూమి భూమి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక భూమి తలకు గాయం అవ్వడంతో తను ఎంతకీ స్పృహలోకి రాదు. ఇక దాంతో గగన్ భూమి భూమి అని చెప్పి మరొకసారి పిలుస్తూ ఉంటాడు. పాపంరా భూమి, ఎంత పిలిచినా కూడా పలకడం లేదు. సమయానికి భూమి కనుక ఇక్కడికి వచ్చి చావులాంటి నా పెళ్ళిని ఆపకపోయి ఉండుంటే నువ్వు వచ్చేసరికి నేను చచ్చిపోయి ఉండేదాన్ని అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఎలాగైనా సరే భూమిని బతికించాలరా అని చెప్పి శారద అంటూ ఉంటే ఇక అప్పుడు గగన్ భూమిని తన రెండు చేతులతో ఎత్తుకొని కార్ దగ్గరికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. శరత్చంద్ర, మా అమ్మని వదిలేస్తానని మాటిచ్చి ఇంతకు తెగిస్తావా, నీ అంతు చూస్తాను అని చెప్పి గగన్ మనసులో శరత్చంద్ర గురించి అనుకుంటూ ఉంటాడు. మరోపక్క మీరా శరత్చంద్ర దగ్గరికి వచ్చి, అన్నయ్య అమ్మాయి అబ్బాయి ఇంటికి వచ్చారు అని సంతోషంగా చెబుతూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర అమ్మ ఇందు, వంశీ రండి అని చెప్పి వాళ్ళని దగ్గరికి తీసుకుంటాడు. ఇక ఇందు వంశీ ఇద్దరు కూడా శరత్చంద్ర కాళ్ళకు నమస్కరిస్తారు. అప్పుడు ఇద్దరు కూడా సంతోషంగా ఉండండి అని శరత్చంద్ర వాళ్ళను ఆశీర్వదించి, రే చెర్రీ వెళ్ళి తర్వాత జరగాల్సిన ఏర్పాట్లు చూడు అని అంటూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ అవునరా వెళ్ళి బావగారికి ఏం కావాలో అన్నీ చూడు అని చెప్పి వాళ్ళందరినీ కూడా అక్కడి నుండి పంపించేసిన తర్వాత కృష్ణప్రసాద్ శరత్చంద్ర వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర ఏమైంది కృష్ణప్రసాద్, ఎందుకు నా వైపు అలా కోపంగా చూస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే, ఇక అప్పుడు కృష్ణప్రసాద్ ఇన్ని రోజులుగా మీ మీద నాకు ఒక గౌరవం ఉండేది, కానీ ఈ రోజుతో ఆ గౌరవం పోయింది. శారద నా భార్య అని తెలుసు, మీరా కంటే ముందే నేను శారద మెడలో తాళి కట్టానని కూడా తెలుసు. అయినా సరే ఈరోజు తనని బంధించడానికి మీకు సిగ్గుగా అనిపించడం లేదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. శారద తలుచుకుంటే మిమ్మల్ని కోర్టు పాలు చేసి నన్ను దక్కించుకుని ఉండేది, కానీ శారద అలా చేయలేదు. ఇంటి పరువు తీయకుండా ఇద్దరు పిల్లల్ని ఎంతో కష్టపడి పెంచుకుంది. నన్ను ఇక్కడే ఉండమని నేను ఇంట్లో నుండి వెళ్ళిపోయినా కూడా నాకు నచ్చజెప్పి తిరిగి ఇక్కడికి పంపించింది. ఇదంతా చేసింది శారద చేతగానితనంతో కాదు, మంచితనంతో. అటువంటి మంచి మనిషిని ఈరోజు నిర్బంధించడానికి నీకు సిగ్గుగా అనిపించడం లేదా అని చెప్పి కృష్ణప్రసాద్ శరత్చంద్ర మీద మండిపడుతూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర కృష్ణప్రసాద్తో, ఓహో నీ కోపం దానికా, నువ్వు నీ భార్యను నిర్బంధించినందుకు ఇలా విరుచుకుపడుతున్నావు, కానీ నీ కూతురు పెళ్లి జరిగిందని నీకు ఆనందంగా అనిపించడం లేదా? ఇదంతా చేసినందుకు నేను దుర్మార్గుడిగా నీకు కనిపిస్తున్నాను. నిజంగా నేను దుర్మార్గుడినే అయ్యుంటే ఏ రోజైతే నువ్వు శారదను ముందుగానే పెళ్లి చేసుకుని అబద్ధం ఆడి నా చెల్లిని పెళ్లి చేసుకున్నావో ఆ రోజే నిన్ను చంపేసి ఉండేవాణ్ణి. కానీ నేను అలా చేయలేదంటే నా మంచితనం ఏంటో నీకు తెలియడం లేదా? అయినా నేను ఇదంతా చేసింది నా చెల్లెలు మీరా కోసం. నా చెల్లెలు మీరా అన్నా తన పిల్లలన్నా నాకు పంచ ప్రాణాలు. వాళ్ళ కోసం నేను ఏమైనా చేస్తాను. కూతురు తల్లికి దూరం అయితే ఆ బాధ ఎలా ఉంటుందో గగన్ గడికి తెలిసేలాగా చేయాలనుకున్నాను. అందుకే శారదను నిర్బంధించాను. చూడు, ఈరోజు నీ కూతురు పెళ్లి జరిగిందంటే అది నా వల్లనే. అందుకు నువ్వు నాకు రుణపడి ఉండాలి. అది నువ్వు గుర్తు పెట్టుకో కృష్ణప్రసాద్. అది మానేసి అనవసరమైన విషయాల గురించి ఆలోచించకు అంటూ శరత్చంద్ర కృష్ణప్రసాద్కి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరోపక్క గగన్ భూమిని శారదని కారులో కూర్చోబెడతాడు. రే గగన్, ఎక్కడికి వెళ్తున్నావురా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మ, ముందైతే నువ్వు భూమిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళు, భూమికి ఏం కాకూడదు, నేను తర్వాత వస్తాను అని గగన్ అంటూ ఉంటాడు. అప్పుడు శారద, రే గగన్ ఎక్కడికి వెళ్తున్నారా అని చెప్పి అంటూ ఉంటే తర్వాత చెప్తానులే అమ్మా అంటూ డ్రైవర్తో, చూ డ్రైవర్ త్వరగా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళు, తనకు ఏమీ కాకూడదు అని చెప్పి గగన్ ఇక అలా ఆవేశంగా శరత్చంద్ర ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటాడు. ఇందు, వంశీ, వంశీ వాళ్ళ అమ్మ నాన్న వీళ్ళంతా కూడా హాల్లో సంతోషంగా కూర్చొని ఉంటారు. వంశీ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా ఇందుని పొగుడుతూ, మొత్తానికి ఈరోజు ఆ అబ్బాయి గగన్ వల్ల మహాలక్ష్మి లాంటి కోడలు మా ఇంటికి వచ్చింది అని చెప్పి వాళ్ళు ఆనందంతో మాట్లాడుతూ ఉంటే మీరా కూడా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇకప్పుడు వంశీ తండ్రి తన భార్యతో, వసే ఏంటే ముందు అసలు విషయం మానేసి కట్న కానుకల గురించి మాట్లాడకుండా మహాలక్ష్మి వచ్చిందని అంటున్నావేంటి అని అంటూ ఉంటే, వాళ్ళకి మహాలక్ష్మి వచ్చిందని హింటిస్తున్నాను కదండి, కాసేపు చూద్దాం వాళ్ళే కట్న కానుకల టాపిక్ ఏమైనా తీసుకువస్తారేమో అని చెప్పి అంటూ ఉంటుంది. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. మొత్తానికి ఆ అబ్బాయి గగన్ ఆ నరేన్ని తీసుకువచ్చి నిజాన్ని నిరూపించాడు. నిజంగా అబ్బాయి గ్రేట్ అని చెప్పి వాళ్ళు గగన్ని పొగుడుతూ ఉంటారు. ఇక దాంతో కృష్ణప్రసాద్ ఇందుతో, అమ్మ ఇందు, నువ్వు నన్ను అర్థం చేసుకోకపోయినా కూడా, గగన్ని అన్నయ్యగా అంగీకరించకపోయినా కూడా గగన్ ఈరోజు నీ పెళ్లి జరిపించాడు, నీ జీవితాన్ని నిలబెట్టాడు. ఇకపై నీకు రెండు పుట్టినిళ్ళున్నాయన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. ఈ పుట్టినింటికి నీకు వచ్చిన కష్టాన్ని చెప్పుకోకపోవచ్చు, కానీ గగన్కి నీకు వచ్చిన కష్టాన్ని చెప్పుకున్నావంటే ఆ కష్టం ఎటువంటిదైనా సరే మీ అన్నయ్య తీర్చగలడు అని చెప్పి గగన్ గురించి కృష్ణప్రసాద్ చాలా గొప్పగా చెబుతూ ఉంటే అప్పుడే అపూర్వ అక్కడికి వస్తుంది. బాగుందయ్యా కృష్ణప్రసాద్, అసలు పునాదిని మర్చిపోతున్నావు. ఈ పెళ్లి జరిగిందంటే అసలు పునాది మీ బావ శరత్చంద్ర. ఈరోజు మీ బావ శరత్చంద్ర ఆ శారదను నిర్బంధించి ఆ గగన్ గాడిని బెదిరించడం వల్ల వాడి గుండెల్లో రైళ్లు పరిగెత్తి ఈ పెళ్లిని జరిపించాడు. అది మానేసి మీ నాన్న మాటలు కోటలు దాటిస్తూ ఆ గగన్ గాడిని అనవసరంగా పొగుడుతున్నాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అయినా ఇంత ముద్ద పడేస్తే కుక్క కూడా విశ్వాసంగా ఉంటుంది, కానీ ఈ కృష్ణప్రసాద్కి అటువంటివి ఏమీ ఉండవు అని చెప్పి వంశీ తల్లిదండ్రుల ముందే కృష్ణప్రసాద్ని అవమానిస్తూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ తల్లి అపూర్వ దగ్గరికి వచ్చి దండం పెడుతూ, అమ్మ అపూర్వ, ఇన్ని రోజులుగా నా కొడుకుని ఇంట్లో అందరి ముందు అవమానిస్తూ ఉన్నావు, ఇప్పుడు కొత్త బంధువుల ముందు కూడా ఎందుకమ్మా అని చెప్పి అంటూ ఉంటే, మరేం పర్వాలేదులేండి అత్తయ్య గారు, మీ కొడుకు సమర్థత గురించి వాళ్ళకు కూడా తెలుసు ఏం రమేష్ గారు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అంతే అండి, మీరు ఎలా అంటే అలా అని చెప్పి వంశీ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. ఈరోజు అసలు నీ పెళ్ళి జరిగిందంటే దానికి కారణం మీ మామయ్య శరత్చంద్ర. మీ మామయ్య శరత్చంద్ర ఆ గగన్ గాడి వల్ల పెళ్ళి ఆగిపోయింది కాబట్టి వాడిని బెదిరించి ఈ పెళ్ళి జరిపించాడు. అది మానేసి మీ నాన్న అనవసరంగా ఎవరెవరినో పొగుడుతున్నాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత వంశీ వాళ్ళ నాన్నగారు, ఏమండి అపూర్వ గారు, మీరు పర్మిషన్ ఇస్తే మీరా గారితో మా ఆవిడ ఒక రెండు నిమిషాలు మాట్లాడాలనుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అలాగే మాట్లాడండి అని చెప్పి అపూర్వ మీరాని వంశీ తల్లిని గదిలోకి పంపిస్తుంది. ఇక అప్పుడు వంశీ తల్లి మెల్లిగా కట్న కానుకల గురించి మీరాని అడగడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుంది మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఇంకా నీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.